ఎస్పెషల్లీ ఇక్కడ దుపట్టాస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ప్రైజెస్ కూడా హై ప్రైజెస్ ఉన్నాయి, కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ ఇంకా బ్లౌజెస్, ఇంకా నారాయణ పేట క్లాత్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగుండారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఇక్కడ రమా క్లాత్ స్టోర్కి అయితే నేను, మమ్మీ, సల్లు అయితే వచ్చాము. ఇంకా మంచి ఎండలో అయితే వచ్చాము. విజయవాడలో అయితే ఎండ మామూలుగా లేదు, చాలా ఉంది. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసి బయలుదేరామన్నమాట. ఈవినింగ్ వద్దాం అనుకున్నాము, కాకపోతే మేము ఇదంతా షాపింగ్ అవన్నీ చేసుకొని వెళ్ళేసరికి నైట్ అయిపోతుంది కదా, ఇంటికి లేట్ అయిపోతుందని చెప్పేసి మేమైతే ఆఫ్టర్నూన్ నుంచి అయితే బయలుదేరాము. ఇంకా మా వాడైతే ఇక్కడ రాగానే వాటర్ అయితే ఎత్తేసాడు, వాటర్ తాగేస్తున్నాడు. ఎండకు వచ్చాం కదా, సో మేము ఇక్కడ లోపలికైతే నేను ఇక్కడ వచ్చేసాము. ఇంకా కిందంతా కూడా నార్మల్గా ఇవి బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఫ్లోర్లో ఇవన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్లో అయితే దుపట్టాస్, అలాగే ఇంకా మనకి ఏదైనా క్లాతులు కావాలంటే సపరేట్గా ఆ క్లాతులు, ఇంకా మీటర్స్ వైజ్గా ఇవన్నీ కూడా మీటర్స్ వైజ్గా అమ్ముతారు. లైనింగ్ క్లాత్స్ అన్నీ ప్రతిదీ A to Z అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ నేనైతే ఇక్కడ నార్మల్గా నేను ఒక శారీ తీసుకున్నాను, కొంచెం పట్టు టైప్ శారీ. ఆ శారీ మీదకి నాకు దుపట్టాస్ కావాలని చెప్పేసి ఇక్కడ తీసుకుందామని చెప్పేసి వచ్చాను. కాకపోతే నేను మ్యాచింగ్ అయితే కరెక్ట్గా తీసుకురాలేదు, నేను మొబైల్లో పిక్ తీసుకొని తీసుకొచ్చాను ఇక్కడికి. ఇంకా ఇక్కడ నేనైతే ఒక క్లాత్ తీసుకున్నాను, అక్కడ కనిపిస్తుంది చూసారు కదా, ఆ కలర్ అయితే 5 మీటర్స్ అయితే క్లాత్ తీసుకున్నాను నేను. డ్రెస్ స్టిచ్ చేయించుకోవడం అని చెప్పేసి అంబ్రిల్లా ఫుల్ డ్రెస్ స్టిచ్ చేయించుకుందామని చెప్పేసి 5 మీటర్స్ అయితే తీసుకున్నాను. మీటర్ వచ్చేసరికి నాకు 100 రూపీస్ పడింది, 5 మీటర్స్ వచ్చేసరికి 500 పడింది. ఇంకా దాని మీద మ్యాచింగ్ దుపట్టా అయితే ఏది బాగుంటుందో అని చెప్పేసి ఇక్కడైతే నేను చూస్తున్నాను. ఇది హాఫ్ అండ్ హాఫ్ అయితే ఆపోజిట్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఈ దుపట్టా అయితే 200 అంట. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తుంది అయితే ఓన్లీ 250 రూపీస్ అంట. ఇంకా ఒక 50 ఎక్కువైనా సరే ఈ దుపట్టానే బాగుంది కదా అని చెప్పేసి నేనైతే అదే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చాలా దుపట్టాస్ అయితే చూసాను, కానీ అంతగా నచ్చలేదు. ఎందుకంటే ఒకే కలర్ ఉంది కాబట్టి అంత లుక్ ఏం రాదు. మనం ఎప్పుడు వేసుకున్నా సరే దానికి కొంచెం ఆపోజిట్ అలా కలర్ వేస్తే చాలా బాగుంటుంది, లుక్ అనేది రిచ్ లుక్ అనేది వస్తుంది. ఇంకా ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి నేను ఇదే సెలెక్ట్ చేసి తీసుకున్నాను. 250 పడింది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ దుపట్టాస్ వచ్చేసరికి స్టార్టింగ్ 100 రూపీస్, 150 నుంచి కూడా దుపట్టాస్ 2000, 2500 ఇంత కాస్ట్ అయితే చాలా ఉన్నాయి అన్నమాట. కానీ క్వాలిటీ కూడా అలాగే ఉన్నాయి. ఈ కలర్ పీచ్ కలర్ అయితే మరీ కలిసిపోతుంది కదా, అంతగా నాకు ఏం అనిపించలేదు. సో అందుకే నేను హాఫ్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను దాని మీద.
ఇంకా నేను ఇక్కడ హాఫ్ శారీకి లంగావోణి మీద దుపట్టా అయితే తీసుకున్నాను. కాకపోతే అక్కడ నేను స్టార్టింగ్ అయితే వీడియో మిస్ చేశాను, వాళ్ళు ఏమంటారు అని చెప్పేసి నేనైతే వీడియో అయితే అక్కడ క్యాప్చర్ చేయలేదు. నేను అది లాస్ట్లో చూపిస్తాను. అది దుపట్టా నాకైతే కొంచెం ఎక్కువ ప్రైజే పడింది, 750 అలా పడింది నాకు అది దుపట్టా అయితే. కాకపోతే క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కొన్ని బ్లౌజెస్ అయితే చూసాను, చాలా బాగున్నాయి. వెల్వెట్ క్లాత్తో అయితే ఉన్నాయి. ఇవి సైజు ఉంటుంది, మనకు కావాలనుకుంటే కొంచెం ఆల్టరేట్ అయినా చేసుకోవచ్చు. ఇదైతే స్టార్టింగ్ 650 రూపీస్ పడుతుందంట. చాలా బాగున్నాయి బ్లౌజెస్ అయితే. ఇంకా ఇవన్నీ కూడా వచ్చేసరికి లేస్ అవన్నీ కూడా మ్యాచింగ్స్ అవన్నీ ఉన్నాయి. ఇవి కిందవైతే మాత్రం 1 మీటర్ అయితే ఇస్తారంట. ఇంకా పైన అవన్నీ తీసుకోవాలనుకుంటే బండిల్స్ తీసుకోవాలంట. ఇంకా ఇవన్నీ వచ్చేసరికి మీటర్ వచ్చేసరికి 250 పడుతుందంట. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో నడుస్తున్న నారాయణపేట క్లాత్లు అయితే మీటర్ వచ్చేసరికి 250 రూపీస్ పడుతుందంట. ఇవి ఫ్రాక్స్ అయినా సరే అలాంటివి కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్ అయితే ఒక 5 మీటర్స్ అయితే సరిపోతుంది. అండ్ ఇలా ఇక్కడ ఆ బొమ్మ కట్టింది చూసారా, ఈ శారీ అయితే చాలా బాగుంది. ఇది మీటర్ వచ్చేసరికి 350 రూపీస్ అంట. అండ్ ఇంకా అక్కడ బ్లౌజ్ అయితే నేను అడగలేదు ఎంతో కాస్ట్. ఇంకా ఇక్కడ మా మమ్మీ అయితే బ్లౌజ్ క్లాత్ అయితే చూస్తున్నారు. 1 మీటర్ వచ్చేసరికి ఇదైతే 250 రూపీస్ పడుతుందంట. కాకపోతే కొంచెం హార్డ్గా అనిపించింది నాకు, అందుకే నేను ఇంకో బ్లౌజ్ క్లాత్ అయితే చూసాను. ఇవైతే బాగున్నాయి, ఇంకొంచెం కొంచెం సాఫ్ట్గా అయితే ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసరికి మీటరు 220, ఇది కూడా 250 రూపీసే మీటరు. ఇంకా మా మమ్మీకి 80 సరిపోతుంది కాబట్టి మీటర్ అవసరం లేదు తీసుకోవడము. ఇంకా వీళ్ళైతే 80 కట్ చేయమంటే ఇక్కడ 85 కట్ చేసేసారు. ఇంకా ఈ 85కి మాకైతే 125 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా ఇక్కడ అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి మాకు. ఇంకా పైన అయితే డ్రెస్ మెటీరియల్స్, అలాగే డ్రెస్సెస్, టాప్స్, లెగ్గిన్స్, దుపట్టాస్ అవన్నీ కూడా పైన సెకండ్ ఫ్లోర్లో. నేనైతే ఇంకా పైకి వెళ్ళలేదు, ఇక్కడే సరిపోయిందన్నమాట టైం అంతా కూడా మాకు. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంకా తీసుకొని మేము బిల్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే శారీస్ అంటే జార్జెట్, షిఫాన్, ఇంకా పట్టు శారీస్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా మేము కింద అంతగా ఏం చూడలేదు, ఎందుకంటే ఎండ ఇప్పటికే చాలా ఉంది. అలాగే లేట్ అయిపోయింది బాగా మాకు. ఇంకా మేము బీసెంట్ రోడ్లో నుంచి అయితే వెళ్తున్నాము. చూసారు కదా బీసెంట్ రోడ్ అయితే ఎంత ఖాళీగా ఉందో. నార్మల్గా ఈవినింగ్ టైం వస్తే అసలు బాగా రష్గా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు ఎండ బాగా ఉంది కాబట్టి అంతగా ఈ టైంలో ఎవరు రారు కదా పర్చేస్ చేసుకోవడానికి. సో అందుకే బాగా ఖాళీగా అయితే ఉంది, లేకపోతే బాగా రష్గా ఉంటుంది.
మనం బయట ఆ షాప్ ఈ షాప్ అన్నీ వెతుక్కోవడం కన్నా అన్నీ ఒకే షాప్లో, ఇక్కడ రమాలో అయితే అన్నీ ఒకే షాప్లో అయితే మాకు అవైలబుల్గానే దొరుకుతాయి. సో అన్నీ A to Z అన్నీ ఉంటాయి అన్నమాట. హోల్సేల్ ప్రైసెస్కే ఇస్తారు. కాకపోతే చాలా బాగున్నాయి. క్లాత్ అయినా సరే, మెటీరియల్ వైజ్గా సరే, ఏదైనా సరే కంపేర్ చేసుకుంటే అయితే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా మధ్యలో ఒక పని ఉంది, అది చూసుకొని నేను ఇక్కడికైతే ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ గుణదలో అయితే ఇక్కడ బిర్యానీ ఫేమస్ అని చెప్పేసి విన్నాను. సో ఇక్కడ ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే నేను వచ్చాను, బిర్యానీ తీసుకెళ్దామని చెప్పేసి. ఎందుకంటే లేట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళి ఏం కుక్ వండుకోవాలని చెప్పేసి ఇక్కడ లైట్గా ఏదైనా తీసుకుందాం బిర్యానీ అని చెప్పేసి వచ్చేసాను. ఇక్కడైతే చాలా బాగుంది. అంటే నేను ఆల్రెడీ ఒకసారి తీసుకున్నాను, నాకు బాగుంది అనిపించింది, అందుకే ఇంకోసారి అయితే వచ్చాను. ఇక్కడ కిచిడి 50 రూపీస్, దమ్ బిర్యానీ 150, 120 ఇవన్నీ కూడా ఉన్నాయి. నేనైతే ఇక్కడ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేసి తీసుకున్నాను. 170 రూపీస్ పడింది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. రైస్ క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ వచ్చింది. అలాగే స్పైసీ కూడా అంతగా ఏమీ లేదు, పిల్లలైతే తినొచ్చు. ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇంకా నేను ఇంటికి వచ్చేసాక ప్రతిదీ ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట. నేను తీసుకున్నది ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ నేనైతే కృష్ణగిరి తమిళనాడులో తీసుకున్నాను. నాకు 1900 రూపీస్ పడింది. నేను తీసుకున్న దుపట్టా ఇదే. ఈ దుపట్టా వచ్చేసరికి నాకు 650 రూపీస్ అయితే పడింది. రమాలో తీసుకున్నాను. కానీ కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఆపోజిట్ కలర్ కాబట్టి చాలా బాగుంది. నేనైతే భయపడ్డాను మ్యాచింగ్ అవ్వదేమో అని చెప్పేసి, ఎందుకంటే ఎక్స్చేంజ్ అనేది లేదు. Thanks for watching. Please.